స్టార్ హాస్పిటల్ సుఖీభవకు తిరిగి స్వాగతం. ఇప్పుడు స్టార్ హాస్పిటల్ సమర్పించు Health News మీకోసం. ఎవరిలోనైనా గుండెపోటు వస్తే వారు జీవిస్తారా లేక మృత్యువాత పడతారా అనే విషయాన్ని ముందే అంచనా కట్టవచ్చని పరిశోధకులు చెబుతున్నారు. అమెరికన్ కార్డియోవాస్కులార్ స్టడీస్ ప్రకారం అధిక రక్తపోటు, అధిక బాడీ మాస్ ఇండెక్స్ అంటే బిఎంఐ ఉన్నవారిలో గుండెపోటు వస్తే అది మొదటిసారే ప్రాణాంతకంగా పరిణమిస్తుందని వెల్లడైంది. అలాగే రక్తపోటు, బిఎంఐ ఎక్కువగా ఉన్నవారిలో సడన్ కార్డియాక్ డెత్ సంభవించే ప్రమాదం కూడా ఎక్కువగా ఉందని పరిశోధనల్లో తేలింది. ఇప్పుడు మీ ఆరోగ్య సమస్యలకు మా డాక్టర్లు అందించే సమాధానాల మాలిక సమస్య సలహాను చూద్దాం. వైజాగ్ నుంచి సునీత ఇలా ఈమెయిల్ చేశారండి. నా వయసు ఇరవై ఏడు సంవత్సరాలు, పెళ్లై రెండేళ్లైంది. అండం విడుదల కావడానికి గతంలో టాబ్లెట్లు వాడాను. గర్భం వచ్చింది. అయితే పిండంలో ఎదుగుదల లేకపోవడంతో మూడో నెలలోనే అబార్షన్ చేశారు. ఇప్పుడు మళ్లీ గర్భం ధరించేందుకు ఎంతకాలం వేచి ఉండాలి? అండం విడుదల కోసం మళ్లీ మందులు వాడాలా? మీ సలహా చెప్పండి అంటూ అడుగుతున్నారు.
సునీత గారు, జన్యుపరమైన లోపాల వలన ఫస్ట్ త్రీ మంత్స్లో అబార్షన్స్ అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అండ్ ఇవి ఎక్కువ మనం ప్రివెంట్ చేయగలిగినవి కాదు. అండ్ మనం ఇప్పుడు ఒక నార్మల్ ఫీమేల్ ఒక అంటే ఎట్లాంటి మెడిసిన్స్ వాడకుండా, ఏ రకమైన థైరాయిడ్ ప్రాబ్లం కానీ ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేని ఒక ఫీమేల్ కన్సీవ్ అయినప్పుడు కూడా around ten to fifteen percent risk of abortion ఉంటుంది. ఒకసారి లా అబార్షన్ అయిన తర్వాత యూజువల్గా two to three months gap అనేది సరిపోతుంది. ఆ తర్వాత మీరు ట్రై చేయొచ్చు. ఎగ్ రిలీజ్కి డిఫికల్ట్ అయింది, మెడిసిన్స్ వాడామంటున్నారు. సో అంటే పీసీఓఎస్ ప్రాబ్లం ఉండే ఉంది మీకు. సో ఈ ప్రాబ్లం ఉన్నప్పుడు యూజువల్గా first three months hormonal supplementation అనేది తీసుకుంటే కొంతవరకు అబార్షన్ రిస్క్ని తగ్గించవచ్చు. అదేవిధంగా ప్రీనేటల్ వైటమిన్స్, ఫోలిక్ యాసిడ్ ఉన్నవి తీసుకుంటే రిస్క్ ఆఫ్ అబార్షన్ అనేది చాలా చాలా వరకు తగ్గించవచ్చు.
సంగారెడ్డి నుంచి కిరణ్ కుమార్ రెడ్డి ఇలా ఈమెయిల్ చేశారు. నా వయసు ఇరవై ఐదు సంవత్సరాలు. నాకు మానసిక ఒత్తిడి ఎక్కువ. ఈ మధ్యకాలంలో నిద్రలో తల ఎడమవైపున కుడివైపున తిమ్మిరి పడుతోంది. ఇలా తల తిమ్మిరి పట్టం వలన ఏమైనా ప్రమాదమా? నా సమస్య ఏమిటి అంటూ అడుగుతున్నారు.
కిరణ్ కుమార్ గారు, మానసిక ఒత్తిడి తగ్గించాలి, అది చెప్పకపోయినా మీకు తెలిసిన విషయమే. అది తగ్గించాలి, పని ఒత్తిడి కొంచెం తగ్గించుకోవాలి, కొంచెం ఎక్సర్సైజ్ చేయాలి, నిద్ర సరిగ్గా ఉండాలి. ఇవి కాకుండా vitamin B twelve, vitamin D check చేస్తే అవి తక్కువ ఉంటే సులభంగా రీప్లేస్ చేయొచ్చు. చేసిన తర్వాత చాలామందికి ఇటువంటి తల మీద తిమ్మిర్లు బాగా తగ్గిపోతాయి. అలా తగ్గకుండా ఉంటే దానికి కొన్ని మందులు, డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన మందులు వాడితే ఇది కూడా తగ్గించవచ్చు.
ఈరోజు ఎపిసోడ్ ముగించే ముందు స్టార్ హాస్పిటల్ సమర్పించు ఒక చిన్ని చిట్కా మీకోసం.
సెగ్గడ్డలు బాధిస్తున్నప్పుడు కొంచెం పసుపుకు కాస్త సున్నం కలిపి ఉడికించి గోరువెచ్చగా ఉన్నప్పుడు గడ్డలపై వేస్తే నొప్పి నుంచి ఉపశమనం లభిస్తుంది. సెగ్గడ్డలు కూడా త్వరగా పగిలిపోయే అవకాశం ఉంటుంది. మీకేమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే వెంటనే మాకు రాసి పంపించండి. మా చిరునామా సుఖీభవ, ETV రెండు, రామోజీ ఫిలిం సిటీ, హైదరాబాద్ ఐదు సున్నా ఒకటి ఐదు ఒకటి రెండు లేదా Sukhibhava at the rate of E T V dot co dot ఇన్కు email కూడా చేయవచ్చు.